విశ్వ జాను ఇంటికి వచ్చి జైతో మాట్లాడుతూ, ఈరోజు నీ నిజ స్వరూపాన్ని జానుకి తెలిసేలాగా చేయబోతున్నాను అని చెప్పి అంటూ ఉంటాడు. మరో పక్క జానుకి పంతులు గారు వీడియో కాల్ చేస్తూ ఉంటారు. జాను ఫోన్ లిఫ్ట్ చేసి మాట్లాడుతూ ఉండగా అప్పుడు పంతులు గారు జానుతో, నీ భర్త జయనందన్ నిన్ను మోసం చేసి పెళ్లి చేసుకున్నాడమ్మా. అసలు ఆ రోజు పెళ్లి ముహూర్తమే లేదు, అయినా సరే నన్ను గన్తో బెదిరించి బ్లాక్మెయిల్ చేసి మీ ఇద్దరికి పెళ్లి జరిగేలాగా నాతో ముహూర్తం పెట్టించాడు. అసలు అతనికి గోత్రనామాలు, జాతకం ఏది లేదు అని చెప్పి పంతులు గారు జై నిజస్వరూపం గురించి జాను ముందు బయట పెట్టడంతో జాను ఒక్కసారిగా తన చేతిలో ఉన్న గ్లాస్ని కింద పడేస్తుంది. జానుతో పాటు ఇంట్లో వాళ్ళందరూ కూడా ఫోన్ స్పీకర్లో ఉండడంతో ఆ మాటలన్నీ విని ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. ఆ తర్వాత జాను ఏడుస్తూ ఉంటే జై జాను దగ్గరికి వచ్చి జాను అని చెప్పి పిలుస్తూ ఉంటే అలా జాను భుజం మీద చెయ్యి వేయబోతూ ఉంటే ప్లీజ్ don't touch me అంటూ జాను గట్టిగా అరుస్తుంది. మరి మొత్తానికి జై నిజస్వరూపం అయితే జానుకి తెలిసిపోయింది. రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.